Devara cinema ఇప్పుడు ఒక అతిపెద్ద గండాన్ని అయితే దాటాల్సి ఉంది. ఈ గండాన్ని దాటలేదంటే మాత్రం సినిమాని అడ్డంగా తొక్కేస్తారు. అస్సలు కొంచెం కూడా జాలి చూపించరు అనమాట. అసలు ఆ గండం ఏంటి, అసలు ఏం జరుగుతుంది devara సినిమా మీద, ఇలా ప్రతిదీ డీటెయిల్గా మాట్లాడతాం. వీడియో ఎండింగ్ వరకు చూడండి, చూసి మీ ఆన్సర్ని జెన్యున్గా కింద కామెంట్ రాయండి, సరేనా? చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అసలు మన టాలీవుడ్ ఎటువైపు వెళ్తుంది అనేది క్లియర్గా చెప్తారనమాట. First of all Devara trailer వచ్చింది. ట్రైలర్ వచ్చిన తర్వాత ntr ఫ్యాన్స్కి అలాగే న్యూట్రల్ ఆడియన్స్ అందరికీ కూడా ట్రైలర్ నచ్చింది. బాగానే ఉందిరా సినిమా, చూడొచ్చు, ఫస్ట్ డే చూడాలి అనే ఫీలింగ్ అయితే తెప్పించింది. కాకపోతే ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి మాత్రం ట్రైలర్ అస్సలు నచ్చలేదు. ఫుల్గా ట్రోలింగ్ చేస్తున్నారు అనమాట. Especially megastar fans. Megastar అంటే ఆయన కొడుకు ramcharan ఫ్యాన్స్ అనమాట. మెగా ఫ్యాన్స్ భయ్యా. అసలు ఏం జరిగిందిరా ఏంటి అంటే, ట్రిపుల్ ఆర్ మూవీ ఇద్దరు హీరోలు కలిసి చేశారు, వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉంది. ఆ తర్వాత నుంచి పాన్ ఇండియా సినిమాలు ఎవరి సినిమాలు వాళ్ళు చేసుకుంటున్నారు. కాకపోతే first of all Game Changer movie నుంచి వచ్చిన కంటెంట్ అంతా చెత్తగా ఉండడం వల్ల అందరూ కూడా దాన్ని ట్రోల్ చేస్తున్నారు. ఆ తర్వాత అందరూ కూడా కావాలని ntr devara మూవీ మీద పగబట్టేశారు. సినిమా ట్రైలర్లో ఒక చిన్న విజువల్ బాగాలేదంటే చాలు గట్టిగా వేసుకుంటున్నారు. ఇంకా మామూలుగా కాదనమాట. devara movie story గురించి, ట్విస్టుల గురించి, అలాగే ట్రైలర్లో చెత్త గ్రాఫిక్స్ ఉన్న కొన్ని సీన్ల గురించి, ప్రతి దాని గురించి చిన్న చిన్న విషయాల్ని భూతద్దంలో పెట్టి చూపిస్తూ భయంకరమైన ఫ్యాన్ వార్స్ చేస్తున్నారు. దీని అంతటి వెనకాల ఉన్నదైతే ramcharan ఫ్యాన్సే. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ గేమ్ చేంజర్ మూవీ మీద ramcharan అలాగే వాళ్ళ ఫ్యాన్స్కే సరిగ్గా ఆశలు లేవు. సినిమా పోతుందని బయట టాక్ బీభత్సంగా నడుస్తుంది. ఎటు చూసినా నెగిటివిటీ ఉంది. సో వీళ్ళు ఏంటంటే గేమ్ చేంజర్ ఫ్లాప్ అయితే ramcharan తగ్గిపోయి ntr పెరిగిపోతాడు, పాన్ ఇండియా హీరో అయిపోతాడు అని చెప్పేసి వీళ్ళ భయం. అందుకని devara మూవీని ఎలాగైనా తొక్కేయాలని చూస్తున్నారు. ట్రైలర్ అందరికీ నచ్చిన ఈ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి అయితే నచ్చలేదు. నచ్చలేదని చెప్పడం కంటే నచ్చలేదని చెప్పి వేరే వాళ్ళ మీద కూడా రుద్దుతున్నారు. అరే ఏంట్రా ఇది, ఈ ట్రైలర్ మీకు ఎలా నచ్చింది? ఇప్పుడు ఒక అతను ఒక నార్మల్ జనరల్ ఆడియన్స్ ఉన్నాడు, వాడికి ట్రైలర్ నచ్చింది. ఆ తర్వాత ఒక టూ త్రీ డేస్కి అతను ఎవరితో మాట్లాడినా, ఎవరు వచ్చి అతనితో మాట్లాడినా అందరూ కూడా ట్రైలర్ బాగాలేదు, అబ్బే విఎఫ్ఎక్స్ బాగాలేదని రకరకాలుగా చెప్పారనుకో, పది మంది ఒపీనియన్ అతని మీద రుద్దారనుకో, ఆ తర్వాత అతనికి కూడా ఆ ట్రైలర్ నచ్చలేదేమో అనిపిస్తుంది. ఇదంతా ఎక్కడికి దారితీస్తుందో చెప్పనా? ఎంతెందుకు మీకు ఒక ఫ్యాక్ట్ చెప్తాను వినండి. devara మూవీ నుంచి దావుదీ సాంగ్ వచ్చింది కదా, ఆ సాంగ్ ఫుల్ వీడియో సాంగ్ వదిలేశారు అవునా? యాక్చువల్లీ జరిగింది ఏంటో చెప్పనా? devara సినిమా అయిపోయిన తర్వాత రోలింగ్ టైటిల్స్లో ఆ సాంగ్ పడుతుంది. మామూలుగా అయితే ఆ సాంగ్ సినిమా మధ్యలోనే రావాలి, కాకపోతే ఆ సాంగ్ చెత్తలా ఉంది. అఫ్కోర్స్ నిజంగానే చెత్తలా ఉంది.
సో దాంతో మెగా ఫ్యాన్స్ ఇంకా రెచ్చిపోయి గట్టిగా ట్రోల్ చేయడం వల్ల ఆ సాంగ్ సినిమా మధ్యలో పెడితే అనవసరంగా సినిమాకి నెగిటివ్ టాక్ తెస్తారేమో అని చెప్పేసి సినిమా రోలింగ్ టైటిల్స్ మీదకి మార్చేశారు ఆ సాంగ్ని. అంతలా భయపడిపోతున్నారు మూవీ టీం, అలాగే టాలీవుడ్లో పెద్ద పెద్ద జనాలు వీళ్ళందరూ కూడా. సో అంత భయంకరంగా ఫ్యాన్ వార్స్ పెరిగిపోయాయి అనమాట. ఇంకా నెక్స్ట్ సినిమా రిలీజ్ అవుతుంది, సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ వస్తుంది, సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా హిట్టా ఫ్లాపా కాసేపు పక్కన పెట్టేద్దాం. ఒకవేళ నిజంగానే డిజాస్టరో ఫ్లాప్ అయిందనుకో ఎవడు చూడ్డు, ఓకే కలెక్షన్స్ రావు, పర్లేదు బాగానే ఉంది. సినిమా నిజంగా బ్లాక్ బస్టర్ అయిందనుకో దాన్ని కూడా ఎవ్వడు ఆపలేడు. ఎంతమంది నెగిటివ్ చేసినా అందరూ సినిమాకి వెళ్తారు, చూస్తారు. కాకపోతే సినిమా యావరేజ్ అయిందనుకో, devara మూవీ ఏ అబోవ్ యావరేజో యావరేజో అయిందనుకో సపోజ్, ఖచ్చితంగా తొక్కేయాలి, దాన్ని ఎలాగైనా ఫ్లాప్ చేయాలని పని కట్టుకుని చాలామంది తయారవుతారు భయ్య. దీని గురించి ఆల్రెడీ చాలామందికి డబ్బులు కూడా వెళ్తున్నాయి. నేను ఆ యూట్యూబర్ల పేర్లు, ఆ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పేర్లు చెప్పను కానీ సో గట్టిగానే చేయిస్తున్నారనమాట. అందరూ చందాలు వేసుకుని వీళ్ళ వెనకాల కొంతమంది పెద్ద మనుషులు కూడా ఉన్నారు. అవన్నీ డార్క్ ఫ్యాట్స్ ఇంత ఓపెన్గా చెప్పలేను. సో చెప్పచ్చు కానీ ఎందుకులే కానీ గొడవలు అవుతాయి. సో ఒకవేళ సినిమాకి యావరేజ్ టాక్ వచ్చినా, అబోవ్ యావరేజ్ టాక్ వచ్చినా ఖచ్చితంగా ఏదోలాగా సినిమాని తొక్కడానికి గట్టిగా ప్రయత్నిస్తారు. యాక్చువల్లీ మీరు మీకు తెలుసో తెలీదో రీసెంట్గా కల్కి మూవీ వచ్చింది. ఆ సినిమాకు కూడా అంతో ఇంత ట్రోలింగ్ ఎదురైంది. కొంతమంది ప్రభాస్ అంటే పడని వాళ్ళు ట్రై చేశారు. బట్ సినిమా నుంచి వచ్చిన కంటెంట్ అలాగే సినిమా కూడా బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది కాబట్టి ఈ నెగిటివిటీ అంతా కూడా దాటుకుని వెళ్ళి సినిమా బ్లాక్ బస్టర్ అన్ని వందల కోట్ల కలెక్షన్లు అయితే వచ్చాయి. ఇప్పుడు ntr ఫ్యాన్స్కి మెగా ఫ్యాన్స్కి పోటీ అనమాట. ఇప్పుడు devara సినిమా వస్తుంది కాబట్టి ramcharan ఫ్యాన్స్ అందరూ గట్టిగా వేసుకుంటున్నారు. ntr ఫ్యాన్స్ ఏం చెప్తున్నారు, అరే సరే మీరు ఎంత చేస్తారో చెయ్యండి హడావిడి, మీ సినిమా క్రిస్మస్కి వస్తుంది డిసెంబర్లో, అప్పుడు దీనికి డబల్ త్రిపుల్ చూపిస్తాం అంటున్నారు. ఇక్కడ మెగా ఫ్యాన్స్ చేసే తప్పు, ntr ఫ్యాన్స్ కూడా చేసే కామెంట్స్ తప్పే. ఇప్పుడు devara మూవీని తొక్కేయాలని చూస్తున్నారు. సో దానికి రివెంజ్గా ntr ఫ్యాన్స్ గేమ్ చేంజర్ మూవీని తొక్కేయాలని చూస్తారు. ఇది ఆబ్వియస్లీ జరిగేదే. దీనివల్ల అల్టిమేట్గా మన టాలీవుడే నష్టపోతుంది. ఇప్పుడు రాజమౌళి గారు బాహుబలి మూవీతో ఒక ఇండస్ట్రీ ట్రేడ్ మార్క్ సెట్ చేశారు, టాలీవుడ్ అంటే ఇదిరా అని చెప్పి అందరూ కూడా ఆ దారిలో ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు devara మూవీ అయినా గేమ్ చేంజర్ మూవీ అయినా రెండు భారీ పాన్ ఇండియా సినిమాలే. కంటెంట్ బాగుంటే ఖచ్చితంగా పాన్ ఇండియా వైడ్ పెద్ద హిట్ అవ్వాల్సిన పొటెన్షియల్ ఉన్న మూవీస్. సో ఇలాంటి మూవీస్ని అనవసరంగా గొడవలు పెట్టి మనలో మనమే కొట్టుకుని తొక్కేయాలని చూసుకుంటే దానివల్ల మనకే నష్టం తప్ప ఏముంది చెప్పండి. సో మన తెలుగు సినిమా వేరే కంట్రీస్లోని వేరే లాంగ్వేజ్లోని బాలీవుడ్లోని బాగా ఆడితే మనకే గర్వకారణం కదా. అలా కాకుండా ఈ చెత్త ఫ్యాన్ వార్స్ వల్ల సో ఇలా ఉంటుందన్నమాట. మీరు మా ntr సినిమాని తొక్కేశారు, మేము మీ ramcharan గేమ్ చేంజర్ మూవీని తొక్కుతాం, మాకు టైం వస్తుందని వీళ్ళు చెప్తున్నారు.
సో ఎందుకు పక్క వాళ్ళ మీద పడి ఏడవడం? సరే పోనీ నిజంగానే గేమ్ చేంజర్ మూవీ నిజం మాట్లాడుకోవాలంటే ఇండస్ట్రీలోనే ఎవరికి పాజిటివ్ వైబ్స్ లేవు ఆ సినిమా మీద. ఎవరిని అడిగినా సినిమా యావరేజ్ ఫ్లాప్ అవుతుందని చెప్తున్నారు తప్పిస్తే అబ్బే బ్లాక్ బస్టర్ అవుతుందని ఎవరు చెప్పట్లేదు. మీకు అర్థమవుతుంది ఇప్పటికే కంటెంట్ చూసిన వాళ్ళు. సో ఇప్పుడు పోనీ గేమ్ చేంజర్ మూవీ ఫ్లాప్ అయింది, రాజమౌళి సెంటిమెంట్ వర్కౌట్ అయింది అనుకుందాం కాసేపు, అయితే ఏంటి దాని తర్వాత ఇంకో సినిమా వస్తుంది కదా, ఆ బుచ్చిబాబు మూవీనో సుకుమార్ సినిమానో వస్తుంది, అప్పుడు చూసుకోవచ్చు కదా. ఈవెన్ అంతెందుకు ప్రభాస్కి కూడా బాహుబలి టూ తర్వాత సాహో, రాధేశ్యామ్ లాంటి గవర్నమెంట్ డిజాస్టర్లు ఉన్నాయి, ఆదిపురుష్ కూడా ఉందనుకోండి. ఆ తర్వాత మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యాడు కదా, కంబ్యాక్ ఇచ్చాడు, గట్టిగా కొట్టాడు కల్కి మూవీతో, సలార్ మూవీతో. అలాగే చేస్తారు. ప్రభాస్ని చాలామంది అభిమానులు ఇష్టపడతారు, మెగా ఫ్యాన్స్, ntr ఫ్యాన్స్ అని కాకుండా. సో అందరినీ కలుపుకుంటూ పోవాలి, కానీ ఇలా మనలో మనమే విడిపోయి చేయడం అనేది చాలా రాంగ్ భయ్యా. అసలు త్రిపుల్ ఆర్ లాంటి మూవీ ntr Ramcharan కలిసి చేస్తారని ఎవరు ఊహించుండరు. రాజమౌళి వల్ల అది జరిగింది. ఇలాంటి సినిమాలు ఇంకా రావాలి, దానివల్ల ఫ్యాన్స్ అందరూ కలిసిపోవాలి, ఒక్కటి అవ్వాలి. ఆ సినిమా చేయడం వల్ల ఇలా గొడవలు పడడం, కొట్టుకోవడం అవసరమా? Even Mahesh Babu fans, Prabhas fans, Allu Arjun fans ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటారు, మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా ఎటు చూసినా మన దరిద్రాన్ని మనకే చూపిస్తాయి అనమాట, మనకు మనమే నష్టం చేసుకుంటున్నాం. ఇవన్నీ మారాలి. సో ఈవెన్ ntr కూడా devara మూవీ గురించి ఎప్పుడూ లేనంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు. ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మూవీ చూసిన తర్వాత అందరూ కూడా ఆ లోకానికి వెళ్ళిపోతారు. సినిమా సెకండ్ హాఫ్లో ఒక ఫార్టీ మినిట్స్ క్లైమాక్స్కి ముందు అంతా కూడా అరాచకం లెవెల్లో ఉంటుంది, కొత్త ప్రపంచాన్ని సృష్టించారు. అలాగే స్టోరీ గురించి కూడా ntr చాలా లీక్స్ ఇస్తున్నారు, ఇది ఒక కొత్త ప్రపంచం చాలా బాగుంటుంది అని ఇంత కాన్ఫిడెంట్గా. యాక్చువల్లీ ntr తన సినిమాల గురించి ఇంత ఎక్కువగా మాట్లాడరు, బట్ ఆయన ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే నాకు కూడా పాజిటివ్ వైబ్సే ఉన్నాయి devara మూవీ మీద. ఖచ్చితంగా ఆడుతుంది అనిపిస్తుంది. కనీసం బ్లాక్ బస్టర్ అవ్వకపోయినా యావరేజ్ అయితే కన్ఫర్మ్ అయ్యా, యావరేజ్ నుంచి అబోవ్ యావరేజ్ అయితే పక్కా అవుతుంది. ఎందుకంటే ntr కళ్ళల్లో ఆ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. కాకపోతే ఇలా యావరేజ్ అయినా చాలామంది తొక్కేయాలని చూస్తున్నారు, అది జరగకుండా ఉండాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది జరగకూడదంటే ఈ ఫ్యాన్ వార్స్ జరగకూడదు. ఒకరినొకరు తిట్టుకోవడం, ఒక హీరో ఫ్యాన్ ఒకరు తిట్టుకోవడం అనేది ఆపాలి. ఇది ఇంతకీ అవుతుంది అంటారా? దీనిపై దీన్ని ఆపాలంటే మీరేం చెప్తారు? అసలు మీ ఒపీనియన్ ఏంటి దీని మీద అనేది కింద కామెంట్ రాయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయ్యి సపోర్ట్ చేయండి, సరేనా?